మేం మోకాలనంటే బురదల లాగులు మీదికి అనుకొని బుక్కులు నెత్తి మీద పెట్టుకొని వాగులు దాటుకుంటా బడికి పోయేది అని వెనుకటోళ్ళు వాళ్ళు చదువుకోనికి పోయినప్పుడు పడ్డ కష్టాలు చెప్తుంటారు ఇప్పటికి కూడా. మీకు గట్ల లేదు ఇప్పుడు, ఇంటికాడికే బస్సు తోలిపోతుంది, మంచిగా దిగబెడుతుంది. మాకట్ల ఉండకపోవు, చెట్ల కింద కూర్చొని చదువుకునేది, కరెంటు కూడా ఉండకపోవు, పరీక్షలప్పుడైతే గ్యాస్ నూనె దీపం పెట్టుకొని చదువుకునేది అని చెప్తుంటారు. వెనకటోళ్ళ చదువుల కష్టాలు గట్లుండేది మరి. అప్పుడే కాదు ఇప్పుడు కూడా కొన్ని ఊర్లల్లో గసోటి పరిస్థితే ఉన్నది. కాకుంటే ఇప్పుడున్న టెక్నాలజీతోటి మారుమూల పల్లెల పొంటి ఉన్నోళ్ళను చదువులకు దూరం కానియకుండా ఇట్లా దగ్గర చేస్తున్న తెలంగాణ సర్కార్.
ఫారెస్టోళ్ళు అడవిలో బడి కట్టొద్దన్నారని అడవిలో బడి పెట్టి సూయించింది మంత్రి సీతక్క. రాష్ట్రంలోనే తొలుసూరి ఏడలేని తీర్ల కంటైనర్ బడిని షాల్ చేసింది మంత్రి సీతక్క. ఈ ములుగు జిల్లా కన్నాయిగూడెం మండలం బంగారుపల్లి అనే ఈ పల్లె ఓ మారుమూల ఊరు. ఎటు చూసినా చుట్టూ చిక్కటి అడవి ఉన్నది. ఊరికి సరిగా తొవ్వ కూడా లేదు. ఈ పల్లెల ఇన్నొద్దులు సర్కారు బడి లేక ఊరోళ్ళే గుడి చేస్తే అందులోనే చదువుతున్నారు ఇక పిల్లగాళ్ళు. అయితే తెలంగాణ సర్కారు ఆడ బడి కట్టేటందుకు ఆలోచన చేస్తే ఫారెస్ట్ వాళ్ళు అడవిలో ఎసొంటి కట్టడాలకు పర్మిషన్ లేదని చెప్పిర్రు. ఇక దాంతో ఈ కంటైనర్ ఐడియా చేసిర్రు ఆఫీసర్లు. ఇదైతే మడతడేరా లెక్క ఏడబడితే ఆడ ఇప్పుకొని తీసుకపోవచ్చు, మళ్ళా నట్లు బోల్టు ఫిట్టింగ్ చేసుకొని పోవచ్చు. ఇక ఇరవై ఏండ్ల దాకా బందోబస్తు ఉంటదనే వరకు సర్కారు దీనికే సై అన్నది. పదమూడున్నర లక్షలతోటి ఈ కంటైనర్ బడిని కట్టించింది. ఇక అడవిలుంటున్న గిరిజన పిల్లల చదువుల కోసం తిప్పల పడకుండా చేసింది. ఇట్లా ఇచ్చంత్రాల కంటైనర్ బడి చూసి పిల్లలు వాళ్ళ పెద్దలు కూడా మస్తు ఖుషి అవుతున్నారు. ఇక బడిశాలు చేసినాక సీతక్క కూడా బ్లాక్ బోర్డు మీద ఏబిసిడీలు రాసి పాఠం చెప్పింది. అలా ఊరి పేరు రాసి ఇదేందో చెప్పమన్నది.
A B C D. Okay, Bangarupalem container school.
ఇక అటెంక పిల్లగాళ్ళతో కూర్చొని ముచ్చట పెట్టి ముద్దుగా ఫోటోలు దిగింది. మంచిగా చదువుకోవాలరా నాయనా అని చెప్పి ఇక టాటా చెప్పి బయలు వెళ్ళిపోయింది అక్క. మరి నిజానికి కూడా బడి కట్టేటందుకు బాగా పైసలు లేని జాగాల్లో ఇట్లా కంటైనర్ బళ్ళు పెడితేనే నయం ఉండేటట్టున్నది కదా.